దీక్షా దివస్ సందర్భంగా వికారాబాద్ పట్టణంలోని అమరవీరుల స్తూపం వద్ద అమరులకు మాజీ ఎమ్మెల్యే డాక్టర్ మెతుకు ఆనంద్, వికారాబాద్ బీఆర్ఎస్ జిల్లా ఇన్ఛార్జ్ నవీన్ కుమార్ రెడ్డి, మాజీ పరిగి ఎమ్మెల్యే మహేష్, తాండూరు మాజీ ఎమ్మెల్యే పైలట్ రోహిత్ రెడ్డి, నాగేంద్ర గౌడ్, శుభప్రద పటేల్, వివిధ మండలాల మాజీ ఎంపీపీలు, జడ్పీటీసీలు, బీఆర్ఎస్ నాయకులతో కలిసి నివాళులర్పించారు. అనంతరం వారు మాట్లాడుతూ కేసీఆర్ చిత్తశుద్ధి, నిబద్ధత వల్లే తెలంగాణ రాష్ట్రం సాధ్యమైందని వికారాబాద్ జిల్లా బీఆర్ఎస్ అధ్యక్షులు మాజీ ఎమ్మెల్యే డాక్టర్ మెతుకు ఆనంద్ అన్నారు. తెలంగాణ వచ్చుడు కేసీఆర్ సచ్చుడు అని నినాదమిచ్చి రాష్ట్ర సాధన కోసం మృత్యువును సైతం ముద్దాడేందుకు కేసీఆర్ తెగించిన రోజు నవంబర్ ఇరవై తొమ్మిది అని చెప్పారు. తెలంగాణ ప్రజలే శ్వాసగా, తెలంగాణ ప్రజల ప్రయోజనాలే పరమావధిగా ఉద్యమం సాగించి స్వరాష్ట్ర స్వప్నాన్ని సాకారం చేసిన సందర్భం అన్నారు. ఇన్నేళ్లు గడిచిన ఆనాటి పరిస్థితులు అందరికీ కండ్ల ముందు కదలాడుతున్నాయని పేర్కొన్నారు. కేసీఆర్ త్యాగఫలం తెలంగాణ, కేసీఆర్ ఉద్యమ ఫలితంగానే తెలంగాణ ఏర్పడినట్లు పేర్కొన్నారు.
ఉంటే నీకు నిజంగానే కాంగ్రెస్ పార్టీ నమ్మకం ఉంటే ఈ పదిహేడు నియోజకవర్గాల్లో నీకు ఏదైనా నచ్చిన నియోజకవర్గం డిజైన్ చేసి తెలంగాణ ప్రజలు నీ వెనుకున్నారా మా వెనుకున్నారా తెలుసుకోవడానికి నీ ఇష్టమున్న సీటు డిజైన్ చేస్తే నీకు నిజంగా తెలంగాణ ఏడున్నదో తెలుస్తుంది. తెలంగాణ ప్రజలు అమాయకులు, ఏవేవో మీరు మన ఉద్యమకారులు కూడా ఒక మూడు నాలుగు ముచ్చట్లు చెప్పి ఉద్యమకారులు కూడా సైలెంట్ చేసి పడేసారు. రెండు వందల యాభై గజాలు ఇస్తాడు, ఇరవై ఐదు వేలు ఇస్తాడు, అదొక్కటే మన ఉద్యమకారుల మైండ్ లో కూర్చోబెట్టిండు. కానీ ఇప్పటికైనా గుర్తుపెట్టుకొని తల్లి తండ్రి లాంటి కేసీఆర్ మాత్రమే ఉద్యమకారులకు న్యాయం చేస్తాడు. కానీ ఈ తెలంగాణ ద్రోహి revanth reddy ఎట్లా ఉద్యమకారులకు న్యాయం చేస్తాడో ఒక్కసారి తెలంగాణ ప్రజలు, తెలంగాణ ఉద్యమకారులు ఆలోచించాలి.
ఆ రోజు నేను ఒక విద్యార్థి నాయకుడిగా ఆ రోజు మేము పనిచేసిన తర్వాత రెండు వేల మెజార్టీతో ఆ రోజు ఇక్కడ చంద్రశేఖర్ గారు గెలిచారు. గెలిచిన తర్వాత బాగానే ఉంది కదా, ఈ కేంద్రంలో కూడా యూపీఏ ప్రభుత్వం ఆ రోజు రాష్ట్రపతి గారితో కామన్ మినిమం ప్రోగ్రామ్ లో తెలంగాణ రాష్ట్ర ఏర్పాటుని మేము కట్టుబడి ఉన్నామని చెప్పింది. చెప్పిన తర్వాత మేము అంతా సంతోషించినాం. అరే ఇంత తొందరగా వచ్చింది తెలంగాణ, అరవై తొమ్మిదిలో ఎంతో మంది పోరాటాలు చేసిండ్రు, ప్రాణత్యాగాలు చేసిండ్రు, అప్పుడు రాలేదు. కానీ కేవలం ఒక రాజకీయ పందాల తెలంగాణ వచ్చేసిందని అనుకున్నాం.
అన్నింటిని కూడా పోయేటట్టు ఆ సాఫ్ట్ కాపీ పంపించేసేస్తే అందరు ఫోటోలు అవన్నీ చూస్తారు. కాంగ్రెస్ పార్టీ ఖతమైపోయింది, రాబోయేటటువంటి మళ్ళా మన గవర్నమెంట్ అనేది ఇవే టేక్ హోమ్ మెసేజ్ ఏం లేదు. ఏం చేసుకొని పోయినామంటే కేసీఆర్ గారి దీక్ష ఈ రోజు కాంగ్రెస్ పార్టీ ఖతమైపోయింది, తొందరలో మా గవర్నమెంట్ వస్తుందని తెలుసుకొని పోవాలా. ఇప్పుడు ఇందాక నేను చెప్పినట్టు సోదరుడు ఉమ్మడి మహబూబ్ నగర్ కు సంబంధించిన లోకల్ బాడీస్ అంటే సోదరుడు అన్న నవీన్ కుమార్ రెడ్డి గారు మాట్లాడాల్సిందిగా మనం చేస్తా ఉన్నాం. అయిపోయిన తర్వాత ఉద్యమకారులకు సన్మానం కూడా ఉంటుందని చెప్పి.
రెండు వేల ఒకటిలో పార్టీ పెట్టిన నాటి నుండి రెండు వేల తొమ్మిది.
వరకు ఉద్యమ పోరాటం ఒక దశలో నడిస్తే, మరి రెండు వేల తొమ్మిదిలో కేసీఆర్ గారు ఆమరణ నిరాహార దీక్ష చేపడదామన్న రోజు నుంచి ఉద్యమం ఇంకో దశలో నడిచింది. పద్నాలుగు సంవత్సరాలు అలుపెరగని పోరాటం చేసి ఉద్యమాన్ని పోరాట దిశలో నడిపించి అలుపెరగని నాయకుడిగా కేసీఆర్ గారిని మనం గుర్తించుకోవాలి.
కేసీఆర్ గారు తెలంగాణ కోసం మరి తన పదవుల లేవాలన్న ఒక ఉద్దేశంతో ఒక్కడై బయలుదేరి రెండు వేల ఒకటిలో తెలంగాణ రాష్ట్ర సమితిని స్థాపించిన ఉద్యమ పార్టీగా అప్పుడున్న సందర్భాల్లో మరి కాంగ్రెస్ పార్టీ తోటి పొత్తు పెట్టుకొని వచ్చిన తర్వాత తెలంగాణ వస్తుందని ఎన్నో పోరాటాలు చేసినాం. మళ్ళీ ఎన్నికలు వచ్చినాయి ప్రభుత్వంలో కూడా యూపీఏ ప్రభుత్వం తెలంగాణ ఇస్తా అని మరి నామ్స్ ధోరణిలో మనం అందరం కూడా చూసినాం. ఎనిమిది సంవత్సరాలు గడిచిన తర్వాత మరి తెలంగాణ రావాలన్నా వద్దా, తెలంగాణ తీసుకురావాలనేది కేసీఆర్ గారి నాయకత్వంలో మరి కేసీఆర్ చచ్చుడో తెలంగాణ తెచ్చుడో అనే ఒక ఉద్దేశంతో మరి ఆమరణ